ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆల్రెడీ లేట్ అయింది, పొద్దున కూడా స్టార్ట్ చేయడమే అద్దంకిలో లేట్ అవడం వల్ల అందరు తప్పకుండా భోజనం చేయాల్సి చేసి వెళ్ళాల్సిందిగా మనవి. ఈ రోజున మొట్టమొదటి రోజు రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఒక్కళ్ళకి ఎన్నో ఆశలు, ఎన్నో గోల్స్ తోటి స్టూడెంట్లకైతేనేమి, రైతులకైతేనేమి పంట చేతికి వచ్చే టైము, స్టూడెంట్లు ఎగ్జామ్స్ రాసే టైము రాబోతుంది. అందరికీ మంచి జరగ జరగాలని కోరుకుంటూ, అదేవిధంగా మన జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా జాతీయ స్థాయి ఎడ్ల పందాలు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదిన జరగబోతా ఉన్నాయి. దర్శి ప్రజలందరూ మరియు తెలుగుదేశం పార్టీ, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ మరియు రైతు రైతు సోదరులు, మిత్రులందరూ కూడా వచ్చి పాల్గొనవలసి విజయవంతం చేయవలసిందిగా మనవి. ఈరోజు షెడ్యూల్ కూడా నెక్స్ట్ చర్చి దగ్గరికి వెళ్ళే పరిస్థితి అండ్ రమేష్ బాబు గారిని కూడా కలవటం, జనసేన పార్టీ నాయకుల, అదేవిధంగా ఇంకా ముఖ్య నాయకులను కూడా కలిసే ప్రోగ్రాం ఉంది. తప్పకుండా ఇక్కడ స్పష్టమైన ప్రణాళికతో మీ ముందు ఉంచి జనసేన పార్టీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి ఎన్నో మంచి కార్యక్రమాలు దర్శికి చేయాలని, సామాజిక ఆర్థిక అభివృద్ధి అది సాధించాలంటే విద్య, ఉద్యోగాలు, ఇదే మా నినాదం. విద్యకు సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీ కూడా లేదు మన దగ్గర. అదేవిధంగా ఉద్యోగాలకు సంబంధించి ఒక కంపెనీ ఒక ఇది లేదు. ఈ జనవరి ఫస్ట్న మీ అందరికీ చెప్పేది ఏంటంటే దర్శిని ప్రపంచ స్థాయిలో తీసుకెళ్లాలనేది మా ఆలోచన. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిత్రులు, ఫ్రెండ్స్ ఎంతోమంది ఇక్కడ ఈ వీడియోలు చూసిన తర్వాత ఎందుకు లేవు కంపెనీస్, మేము సపోర్ట్ చేస్తామని ఎంతోమంది చెప్తా ఉన్నారు. వాళ్ళందరితోటి అదేవిధంగా మన దర్శి నియోజకవర్గంలో ఎంతోమంది ఎన్ఆర్ఐలు ఉన్నారు, ఎంతోమంది పెద్ద పెద్ద కంపెనీ ఓనర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసేది చేసి మరియు మన దగ్గర ఏదో ఒక ఆఫ్షోర్ సెంటర్స్ ఏదో ఒకటి ఇక్కడ పెట్టి లోకల్గా ఉన్న స్టూడెంట్లకు సంబంధించి ఎక్కడికో వెళ్ళి చేసుకోకుండా తల్లిదండ్రుల దగ్గర ఉండి ఇక్కడే చేసుకునే విధంగా కృషి ఆల్రెడీ స్టార్ట్ చేసాము. చాలా మందితో మాట్లాడటం కూడా జరిగింది. ఎంతోమంది నువ్వు అక్కడ ఉండి చేస్తూ ఉంటే మేము సపోర్ట్ చేస్తాము, మన ఊరికి చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నారు. సో ఈరోజు పొలిటికల్ మీటింగ్ కాదు కాబట్టి జస్ట్ ఇది ప్రణాళికతోటి స్పష్టమైన విషయాలు చెప్పడం జరుగుతుంది. మీరు త్వరలో మీ అందరితోటి స్పష్టమైన ప్రణాళికతో ఎలా అయితే దర్శిని మనం అభివృద్ధి చేయబోతా ఉన్నామో చెప్పే రోజు త్వరలోనే ఉందని ఆశిస్తూ ముగిస్తున్నాను.